Hello అందరికీ, welcome back to our channel Sanvika 1 gram gold jewelleries. ఈరోజు కలెక్షన్ వచ్చేసి సంక్రాంతి పండుగ వస్తుంది కదా ఫ్రెండ్స్. సో పొంగల్ కోసమని నేనైతే ఈ వీడియో చేశాను. మంచి ఆఫర్స్తో చాలా తక్కువ ప్రైజెస్తో అయితే best quality with reasonable prices అనమాట. సో అన్నీ కూడా న్యూ మోడల్స్ అండి. బ్లాక్ బీడ్స్, హారమ్స్, చాకర్స్, అన్నీ ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వాచ్ చేయండి. చూసాక మీరే బుక్ చేసేసుకుంటారు వెంటనే. అంత బాగున్నాయి అన్నమాట కలెక్షన్ అంతా కూడా. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉంటారు అనమాట. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. అన్నీ కూడా న్యూ మోడల్స్లో ఉన్నాయన్నమాట ఈ వీడియోలో. సో మీరైతే వీడియోని అక్కడ ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మాత్రం మంచి జ్యువెలరీ అయితే మిస్ అయిపోతారు. జ్యువెలరీ కలెక్షన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా కూడా మన ఛానల్ని షేర్ చేయండి. ఇంత మంచి కలెక్షన్ అయితే వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఆర్డర్ ప్రాసెస్ చెప్తాను. ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోని ఫుల్ వాచ్ చేయండి ఫస్ట్. ఆ తర్వాత వీటిలో మీకు ఏ కలెక్షన్ నచ్చినా దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? డిస్ప్లే పైన కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి 6305918123 అని కనబడుతుంది కదా డిస్ప్లే పైన, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న ఫోటోని సెండ్ చేసి అవైలబుల్ ఉందో లేదో చెక్ చేయండి. అవైలబుల్ ఉంటే అవైలబుల్ ఉంది అని చెప్తాను. ఆ తర్వాత అడ్రస్ ఫార్మాట్ సెండ్ చేస్తాను. మీరు మీ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ నాకు సెండ్ చేయాలి. ఆ తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఇస్తాను. పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మన ఛానల్ అయితే 100% జెన్యూన్ అండి. చాలా అంటే చాలా ట్రస్టెడ్ అనమాట. చాలా కస్టమర్స్ అయితే తీసుకుంటున్నారు. అందరూ చెప్తున్నారు మీ క్వాలిటీ చాలా బాగుంది, విత్ ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కమ్యూనిటీ ట్యాబ్ చెక్ చేయండి. మీకున్న డౌట్ కాస్త క్లియర్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాపీగా అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. అన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ పొంగల్కి అయితే చాలా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? సో తప్పకుండా ఆర్డర్ చేసుకోండి.
పార్సల్ అనేది మీకు 7 to 8 డేస్లో అయితే వచ్చేస్తుంది, అంతకన్నా లేట్ అవ్వదు. అలాగే ఫ్రెండ్స్, సిఓడి ఆప్షన్ ఉందా అని అడుగుతున్నారు. సారీ ఫ్రెండ్స్, సిఓడి ఆప్షన్ అయితే లేదు. అందరూ ఆర్డర్ చేసుకుంటున్నారు. మన ఛానల్ 100% జెన్యూన్ అండి. మీకు ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? క్వాలిటీ పరంగా అయినా ఏదైనా మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. సో అంత బాగుంటుందన్నమాట. ఓకేనా? నేను చెప్పడం కాదండి, ఒకసారి మీరు బుక్ చేసుకుంటే మీకే తెలిసిపోతుంది. మన దగ్గర బుక్ చేసుకున్న కస్టమర్సే మళ్ళీ మళ్ళీ బుక్ చేసుకుంటున్నారనమాట ఆర్డర్స్. ఓకేనా? మన దగ్గర ఆర్డర్ చేసిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేసుకుంటున్నారు. ఎందుకంటే క్వాలిటీ బాగుంది, వాళ్ళకి నచ్చితేనే కదండి మళ్ళీ ఆర్డర్ చేసుకుంటారు. సో అది అన్నమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. క్వాలిటీ అయితే మీరు చాలా సాటిస్ఫై అవుతారనమాట కలెక్షన్ జ్యువెలరీ అనేది. ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. పార్సల్ మీకు రిసీవ్ అయ్యాక వెంటనే ఓపెన్ చేయడం కాకుండా ఓపెన్ చేసేటప్పుడు స్టార్టింగ్ టు ఎండింగ్ ఎక్కడ కట్ చేయకుండా ఫుల్ వీడియో అయితే తీయండి. ఓకేనా? పార్సల్లో ఏదైనా ఐటమ్ మిస్ అయినా కూడా మాకు ఆ వీడియో ద్వారా తెలుస్తుందన్నమాట. క్లియర్గా తీయాలి. ఓకేనా ఫ్రెండ్స్? బ్లాక్ బీడ్స్ అయితే చాలా అంటే చాలా స్టాక్లో ఉన్నాయన్నమాట. వెంటనే బుక్ చేసుకోండి, లేట్ చేస్తే స్టాక్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ టైం వీడియోలో చాలామంది బుక్ చేసుకున్నారు, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీ అందరూ నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయని వారు వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అయితే ఇంకా చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. సో that వాళ్ళు కూడా ఈ కలెక్షన్ని వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంత మంచి ఆఫర్స్ అన్నమాట. ఓకేనా? ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికీ మన ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన దగ్గర ఆర్డర్ చేసుకుంటున్న కస్టమర్స్ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి ఇలానే. చాలా చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇంకా ఎప్పటికీ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much అండి అందరికీ కూడా. మన ఛానల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. కలెక్షన్ నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. Thanks for watching.